tenali ఆర్టీసీ బస్టాండ్లో స్త్రీ శక్తి పథకాన్ని పౌరసరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రారంభించారు. కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు సూపర్ సిక్స్ లో ఇచ్చిన హామీ మేరకు మహిళలకు ఉచిత బస్సు పథకాన్ని ప్రారంభించడం జరిగిందని మంత్రి చెప్పారు. tenali ఆర్టీసీ బస్టాండ్లో కూటమి ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన స్త్రీ శక్తి పథకాన్ని ప్రారంభించడానికి tenali ఆర్టీసీ డిపోకి వచ్చిన పౌరసరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్కు మహిళలు పూలవర్షం కురిపించి ఘన స్వాగతం పలికారు. తదనంతరం స్త్రీ శక్తి పథకాన్ని ప్రారంభించిన మంత్రి నాదెండ్ల మనోహర్ మహిళలతో కలిసి బస్సులో నందివెలుగు వరకు ప్రయాణించారు. బస్సు సదుపాయాలు, పథకం గురించి పలు విషయాలను మహిళలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మంత్రి నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్త్రీ శక్తి పథకాన్ని ప్రారంభించుకోవటం జరిగిందని చెప్పారు. ప్రభుత్వంలో ఆర్థిక ఇబ్బందులు ఉన్నా సూపర్ సిక్స్ పథకం అమలు చేసే దానిలో మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సంకల్పం మేరకు ఈ పథకాన్ని స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రారంభించుకోవటం జరిగిందని చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా మూడు వేల ఎలక్ట్రానిక్ బస్సులు పెట్టబోతున్నామని ఆయన తెలిపారు. tenali ఆర్టీసీ బస్టాండ్కు వచ్చే మహిళలకు ఒక్కొక్క మహిళ నెలకు ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయల వరకు ఉచిత ప్రయాణం చేయనున్నట్లు చెప్పారు. ఈ బస్ స్టేషన్ ద్వారా నెలకు లక్ష రూపాయలు ఉచిత ప్రయాణంను మహిళా ప్రయాణికులు పొందనున్నారని మంత్రి నాదెండ్ల మనోహర్ తెలియజేశారు. కూటమి ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్సు సౌకర్యాన్ని కల్పించడం పట్ల మహిళా ప్రయాణికులు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇది మాకు ఎంతో ప్రయోజనకరమని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో R T C depot manager A Rajasekhar, పలువురు ఉన్నతాధికారులు, పార్టీ నాయకులు, మహిళలు పాల్గొన్నారు.
డెబ్భై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ముందుగా మన నియోజకవర్గ ప్రజలకి, రాష్ట్ర ప్రజానికానికి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు. గౌరవ ముఖ్యమంత్రి గారు ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులున్నా ఎన్నికల ముందు కూటమిలో భాగంగా సూపర్ సిక్స్ అనే నినాదంతో రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరిని కదిలించే విధంగా ఏవైతే సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉన్నామో దానికి కట్టుబడి ఉండే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఎంతో శ్రమించి ఈరోజు ఒక పండుగ వాతావరణంలో స్త్రీ శక్తి పథకం కూడా ప్రారంభించడం జరిగింది. మహిళలందరూ కూడా ఎంతో ఆనందంతో రాబోయే రోజుల్లో ఈ అవకాశాన్ని ఖచ్చితంగా వాళ్ళు కూడా సద్వినియోగం చేసుకునేటట్టు ఒక చక్కటి ఆలోచన. ఎందుకంటే ప్రయాణం చేసేటప్పుడు వాళ్ళకు ఒక సురక్షితంగా ఏపీఎస్ఆర్టీసీ ద్వారా మేము ఏర్పాటు చేసిన అనేక బస్సులు, కొత్తగా దాదాపు మూడు వేల ఎలక్ట్రిక్ బస్సులు రాబోయే నెలల్లో రాష్ట్ర వ్యాప్తంగా ప్రవేశపెడుతున్న తరుణంలో మహిళలకి ఉచిత బస్సు సదుపాయం అనేది చాలా గొప్ప కార్యక్రమం. మనస్ఫూర్తిగా గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే ఈ కార్యక్రమం ప్రజలకి మరింత ఉపయోగపడే విధంగా ఆలోచించిన కార్యక్రమం ఇది. సంక్షేమం ద్వారా మేము చేపట్టేది ఏంటంటే ప్రతి కుటుంబానికి మహిళలు ఎంతోమంది కష్టపడి ప్రయాణం చేస్తుంటారు ప్రతిరోజు, వాళ్ళకి నెలకి కనీసం ఎనిమిది వందల రూపాయల నుంచి వెయ్యి రూపాయల ఆదాయం వచ్చే విధంగా ఒక ప్రయత్నం ప్రభుత్వం నుంచి చేస్తా ఉన్నాం. tenali డిపో నుంచి ప్రతిరోజు దాదాపు పదిహేడు వేల మంది మహిళలు ప్రయాణం చేస్తారని మనకున్న అంచనాలు. అంటే సుమారు ఏడు లక్షల రూపాయలు ఉచితంగా ప్రయాణం చేసే సౌకర్యం ఈ రోజు నుంచి కూడా కల్పిస్తున్నాం. ఎందుకంటే ఒక ఐడి కార్డు, నమూనా కార్డు ఏదైనా చూపిస్తే, వాళ్ళకున్న ఐడి కార్డును ఒకటి చూపిస్తే ఐడి కార్డు బేస్ చేసుకుని వాళ్ళకి జీరో టికెట్, అంటే ఏమాత్రం రూపాయి కూడా ఖర్చు లేకుండా వాళ్ళకి టికెట్ జారీ చేయడం జరుగుతుంది. దీన్ని ప్రతి ఒక్క మహిళ, విద్యార్థులు, అదేవిధంగా రాష్ట్రంలో ఏ ప్రాంతానికి వెళ్ళినా ఈ అవకాశం ఉంటుంది. కావాలని కొంతమంది దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. అటువంటి దుష్ప్రచారం చేయాల్సిన అవసరం లేదు. తప్పకుండా మీకు ఐదు డిఫరెంట్ సర్వీసెస్ మేము ప్రొవైడ్ చేస్తున్నాం. ఐదు సర్వీసుల్లో కూడా మహిళలందరూ కూడా ఉపయోగించుకోవచ్చు. ఈరోజు tenali నుంచి నందివెలుగు వరకు మహిళా మహిళలతోటి ప్రయాణం చేయడం జరిగింది. ఒక గొప్ప అనుభవం, చాలా ఆనందంగా ఉంది. రాబోయే రోజుల్లో కూడా ఇటువంటి సంక్షేమ కార్యక్రమాల ద్వారా వాళ్ళ జీవితాల్లో ఒక మార్పు తీసుకురావడానికి మా కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉంటుంది. మరొకసారి.
అందరికీ నమస్కారం. ఈరోజు మన tenali డిపోలో ఉమెన్ ఫ్రీ ట్రావెల్ ప్రోగ్రామ్కి ఇచ్చేసిన గౌరవనీయులు మన మంత్రివర్యులు శ్రీ నాదెండ్ల మనోహర్ గారికి tenali డిపో తరఫున మరియు tenali పట్టణ ప్రజల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. ఈ స్కీమ్ వలన ఎంతోమంది స్టూడెంట్స్ కానీ, చిన్న చిన్న పనులు చేసే మహిళలు కానీ మహిళా సాధికారత కోసం ఎంతో దోహదపడుతుందని మనస్ఫూర్తిగా నమ్ముతూ.
నా పేరు మంజుల అండి. స్త్రీశక్తి వరం ఇచ్చినందుకు మా కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు. అలాగే సి చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి వేల వేల కృతజ్ఞతలు. ఈ tenaliలో ఉన్నందుకు మా మనోహర్ గారు మాకు ఈ అవకాశాన్ని కల్పించారు. మాకు చాలా ఆనందంగా ఉంది. స్త్రీలకి మాకు ఎక్కడికి వెళ్ళినా కూడా ఇలాంటి పథకం కల్పించినందుకు చాలా బాగుంది. ధన్యవాదాలు.
రాష్ట్ర ప్రభుత్వం ఐదు రకాల బస్సు సేవల్ని ప్రయాణికుల శ్రేయస్సు కోసం ఈ అవకాశాన్ని కల్పించారు. మహిళలందరూ వారి వారి ఆర్థిక పరిస్థితులను బట్టి ఉచితంగా ప్రయాణించడం కోసం రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళకు ఇచ్చిన గొప్ప అవకాశం. దీన్ని సద్వినియోగం చేయవలసిందిగా కోరుకుంటున్నాను. రోజు ఇండిపెండెన్స్ డే సందర్భంగా స్త్రీ శక్తి పథకం కింద ఫస్ట్ బస్సును ఓపెన్ చేయ చేయడం జరిగింది. మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఈరోజు ఫస్ట్ బస్సుని.